నమస్తే, welcome to CM star channel. మన దేశంలో వైద్య రంగం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ వయసు పైబడిన వాళ్ళను డాక్టర్లు ఇక మనం ఏం చేయలేం, వయసు పైబడింది కదా అంటారు. మరి వయసు పైబడిన వారి పరిస్థితి ఇక అంతేనా? వారికి సరైన చికిత్స అందించే వైద్యం ఏదైనా ఉందా అంటే క్యూరిసెల్ వారు మేమున్నామంటున్నారు. క్యూరిసెల్ ఎలా వైద్యం చేసింది, ఎలాంటి పరిస్థితిలో ఉన్న వారికి రక్షణ కల్పించిందో, ఆయుష్ను పెంచిందో, ఆరోగ్యాన్ని ఇచ్చిందో వారి మాటల్లోనే విందాం.
సార్, నా పేరు కుమారస్వామి, నేను కాకినాడలో ఉంటాను. యాక్చువల్గా మా మదర్ ఈ suffering from paralysis and brain stroke. యాక్చువల్గా అయితే she in bed ridden లో ఉన్నారు. తర్వాత ఏంటంటే ఆక్సిజన్ లెవెల్స్ కూడా పెడుతున్నాము, డైలీ ఆక్సిజన్ పెడుతున్నాము. 20 డేస్ నుంచి డాక్టర్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తే డాక్టర్స్ ఏమన్నారంటే ఈ పెరాలసిస్ మైల్డ్ స్ట్రోక్ అని చెప్పి ఒక 20 డేస్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఒక 2 lakhs rupees expenses అయితే అయినాయి. ఆ టైంలో నేను వెళ్ళి క్యూర్సెల్ ప్రోడక్ట్ ఇచ్చి వాడిస్తాను అంటే they are not accepted. మేము ఇస్తున్న ట్రీట్మెంట్కి ఇది పనిచేయదు అంటే ఇంకా అన్నయ్య ఇంటికి తీసుకొచ్చేద్దామని చెప్పి తీసుకొచ్చేసారు. కాకినాడలో మా ఫ్రెండ్ వెంకట్రావు గారు, ఆయన ల్యాబ్ టెక్నీషియన్ రమణ గారు అంటాము, ఆయన నాకు ఈ ప్రోడక్ట్ ఇవ్వడం వల్ల నేను ఇమీడియట్లీ వర్క్ స్టార్ట్ చేశాను. ఇప్పటికీ 10 డేస్ అయిందండి. నిన్నటి వరకు మా మదర్కి ఏ ఫుడ్ ఇచ్చినా సరే అదంతా కూడా గొట్టంలోంచి పంపేవాళ్ళం. మెడిసిన్ కానీ, ఫుడ్ కానీ, టానిక్స్ కానీ, బీపీ టాబ్లెట్. నేను ఇప్పుడు ఇవన్నీ కూడా తీసేసి ఇప్పుడు ఆక్సిజన్ పెట్టినది కూడా తీసేసినా కూడా మదర్ బ్రీతింగ్ అది చాలా బాగుంది. అమ్మా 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 అంటే ఇలా పలిస్తే కూడా పలుకుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. అలాగే చేతుల్లో కూడా ఒక మంచి పట్టు అనేది కూడా రావడం జరిగిందండి. బిగిస్తున్నారు, చాలా చాలా హ్యాపీగా ఉంది. క్యూర్సెల్ నాకు తెలుసు, ఇది 1 ఇయర్ నుంచి క్యూర్సెల్ గురించి ఉన్నా, నేను దాని మీద అంత కాన్సన్ట్రేషన్ చెయ్యలేదు. కానీ ఈ రోజు ఈ బ్రెయిన్ స్ట్రోక్ ఏదైతే వచ్చిందో మా మదర్ దాని మీద చాలా అద్భుతంగా పనిచేసింది. నాకు బిఫోర్ ఆఫ్టర్ ఇప్పుడు కూడా ఇలా చెయ్యి కూడా కదుపుతాను, అసలు ఏమీ కదపలేని మా మదర్ కూడా ఈ 10 డేస్ నుంచి క్యూర్సెల్ వాడడం వల్ల కదుపుతున్నారు. ఏదైతే పెరాలసిస్ వచ్చిందో ఆ చేతికి మంచి పట్టు కూడా రావడం జరిగింది. కానీ ఈ రోజు చెప్తున్నాను హ్యాపీగా, క్యూర్సెల్ మా అమ్మగారి వయసు ఇప్పుడు 93 ఇయర్స్ అండి. 93 ఇయర్స్ లో కూడా ఆవిడ అంత హ్యాపీగా వాడుతున్నారంటే చాలా గ్రేట్. ఇప్పటివరకు దాన్ని నాలుగు కింద వేయడం అవన్నీ కూడా నేను చేస్తున్నా. అత్యంత అద్భుతమైన ప్రోడక్ట్ ని, ఎంత మంచి ప్రోడక్ట్ మా అమ్మగారికి ఇది ఒక సెకండ్ లైఫ్ గా నేను భావిస్తున్నాను. ఈ రోజున ఆక్సిజన్ లేకపోయినా సరే ఉన్నారు అంటే that is the greatness of Curecell. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే కాళ్ళల్లో కూడా మంచి చేంజ్ వచ్చింది, కాళ్ళల్లో మంచి కదలిక వచ్చింది.
మరి ఇలా ఉన్న మాతృమూర్తి ఒక వారం తర్వాత క్యూర్సెల్ వాడడం వలన ఎంత యాక్టివ్గా తయారైందో చూద్దామా?
She's my mother position sir. Actual last week కూడా నేను టెస్ట్ మోడల్ చెప్పడం జరిగింది. క్యూర్ సెల్ ని యాక్చువల్ అంటే మా మదర్ కి 30 days back brain stroke and paralysis రావడం వల్ల ఆక్సిజన్ అనేది కంపల్సరీ ఎవ్రీడే ఇవ్వాలి. ఇప్పుడు కూడా ఆక్సిజన్ ఇస్తున్నాము. కానీ ఇప్పుడు ఆక్సిజన్ లేకపోయినా కూడా మా mother breathing very well and skin లో కూడా చాలా ఎక్సలెంట్ గ్లో అనేది రావడం జరిగింది. యాక్చువల్గా అయితే పెరాలసిస్ స్ట్రోక్ పేషెంట్స్ కి కాళ్ళు చాలా ఇదైపోతాయి, కానీ మా మదర్ కి చాలా స్కిన్ చాలా ఎక్సలెంట్ గ్లో వచ్చింది. కాళ్ళలో కదలికలు ఉన్నాయి, కదపకపోయినా టచ్ చేస్తే చాలు కాళ్ళు కదిపే స్థితి. ఈ కాలు పూర్తి పారలైజెస్ అయిపోయిన కాలు కూడా మళ్ళీ ఇప్పుడు ఈ క్యూర్ సెల్ వాడడం వల్ల చాలా ఎక్సలెంట్ గా కదపగలుగుతున్నారు. అండ్ ఈ రోజున కూడా మా మదర్ కి ఇప్పుడు కూడా నేను ఏంటంటే క్యూర్ సెల్ ని డైరెక్ట్ గా నాలిక కింద వేస్తున్నాను, డైరెక్ట్ గా వేస్తున్నా. డైరెక్ట్ గా నాలుక కింద వేసినట్టు కూడా దాన్ని తీసుకోగలుగుతున్నారు. రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. అసలు కళ్ళు తెరవలేని వ్యక్తి కూడా ఇప్పుడు చాలా చాలా బాగుంది. గ్రోత్ అయితే చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే మేము చూస్తున్నాము క్యూర్ సెల్ పరంగా. పెరాలసిస్ తో పాటు మా మదర్ కి మోషన్ అయ్యేది కాదు, ఇప్పుడు ఈ వాడడం వల్ల మోషన్ ఫ్రీ అవుతుంది 100%. ఇంకో విషయం ఏంటంటే హెయిర్ లో కూడా చాలా గ్రోత్ అనేది పెరుగుతుంది. Result is excellent result sir cure cell ద్వారా. ఈ రిజల్ట్ ని మాత్రం మేము చాలా హ్యాపీగా, అంటే ఒక ఏజ్ అయిపోయింది, డాక్టర్లు తీసుకెళ్ళిపోండి ఇంటికి అని వచ్చేసిన స్థితి నుంచి లాస్ట్ 15 డేస్ నుంచి క్యూర్ సెల్ ద్వారానే మా మదరు ఇది తీసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నారు. రిజల్ట్ బాగా వచ్చింది. ఒక మంచి ప్రోడక్ట్ హోప్ అనేది ఇవ్వడం జరిగింది. 2,50,000 ఖర్చు పెట్టిన మాకు కేవలం 6,000 రూపాయలతోనే మా మదర్ లో చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది sir. I'm very very thankful to Cure Cell products sir.
వైద్యులు చేతులెత్తేసినప్పటికీ క్యూర్సెల్ రక్షణగా ఉంది, నడవలేని వారిని నడిపించింది, శక్తినిచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది క్యూర్సెల్. మరి మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి.